బ్యాక్. రేపు అమరావతిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. మోదీ పర్యటన సందర్భంగా రాజధాని ప్రాంతంలో యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధాన వేదిక నిర్మాణం దాదాపు పూర్తయినట్లు తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారం inews ప్రతినిధి హరీష్ అందిస్తారు.
అమరావతి రాజధాని పనుల రీస్టార్ట్ కోసం ప్రధాని నరేంద్ర మోడీ ఏపీ పర్యటనకు వస్తున్నటువంటి నేపథ్యంలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా సచివాలయం ప్రాంగణం రీస్టార్ట్ పనులకి మోడీ స్వయంగా శ్రీకారం చుట్టబోతున్నారు. ప్రధానంగా చూసుకుంటే కనుక కీలకమైనటువంటి వేదిక ప్రాంగణం వేదిక ప్రాంగణం ఇప్పటికే దాదాపుగా పూర్తయింది. ఇదే వేదిక పైన ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటుగా ఆహ్వానితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆసీనులు అవుతారు. ఇందుకు సంబంధించి పెద్ద ఎత్తున స్టేజీ నిర్మాణం కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లతో భద్రతా వలయం నడుమ స్టేజ్ కూడా సిద్ధమైంది. స్టేజీ మీదే మోడీతో పాటు ప్రముఖులందరూ కూడా హాజరు కాబోతున్నారు. ఇక్కడి నుంచి మోడీ అమరావతి పనులకు సంబంధించి రీస్టార్ట్ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ స్టేజీతో పాటుగా పక్కన మరో రెండు స్టేజీలు కూడా ఏర్పాటు చేశారు. ఆ స్టేజీల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్తో పాటుగా ఆహ్వానితులకు సంబంధించినటువంటి కార్యకలాపాలు, వాళ్ళ సిట్టింగ్కి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్టేజీ మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఇతరత్ర ఆహ్వానితులు, ముఖ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే స్టేజీ ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే ఈ స్టేజీని పూర్తిగా పోలీసులు తమ ఆధీనంలో తీసుకున్నారు. ప్రధాని భద్రతా దళం కూడా ఇప్పటికే స్టేజీ ప్రాంగణాన్ని పోలీసులు వలయంగా ఏర్పడి రక్షణ చర్యలు చేపట్టారు. ఇక స్టేజీ ముందు డీ జోన్కి సంబంధించి బార్కేడింగ్ వ్యవస్థను కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎవరు కూడా అంటే రష్ బాగా ఉంటుంది కాబట్టి మోడీని చూడాలి, లేదంటే మోడీతో మాట్లాడాలనేటువంటి ఒక ఉద్దేశంతో ముందుకు వచ్చేటువంటి, చొచ్చుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి రద్దీని కూడా కంట్రోల్ చేసే విధంగా ముందస్తుగా వాళ్ళందరికీ కూడా సిట్టింగ్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా బారికేడింగ్ సంబంధించినటువంటి అంశాలు కూడా డీ జోన్ ఏర్పాటు చేయడం, డీ జోన్ తర్వాత బారికేడింగ్ సంబంధించి, బారికేడింగ్ తర్వాత ఆహ్వానితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి స్టేజీకి సంబంధించినటువంటి ఏర్పాట్లు. ప్రజెంట్ ఇక్కడ మనం చూస్తున్నటువంటి స్టేజీకి సంబంధించినటువంటి ఏర్పాట్లు, సీటింగ్కి సంబంధించి కూడా కీలకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక ఆహ్వానితులకి, వీఐపీలకి, వీవీఐపీలకి ప్రత్యేకంగా బారికేడింగ్ ఏర్పాటు చేసి సిట్టింగ్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సిట్టింగ్ అంతా కూడా ప్రముఖులు ఎవరైతే ఉంటారో, ఆహ్వానితులు ఎవరైతే ఉంటారో, వీఐపీలు, వీవీఐపీలు సంబంధించి పారిశ్రామికవేత్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రముఖులు కావచ్చు, సీనియర్కి సంబంధించినటువంటి సిటిజన్స్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా అమరావతి రాజధానితో సంబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. అందులో భాగంగానే నిర్వహించేందుకు సభ సంప్రదాయ సభను నిర్వహించేందుకు బార్కెటింగ్ వ్యవస్థలో సిట్టింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు, వీఐపీలు, వీవీఐపీలకు సంబంధించినటువంటి సిట్టింగు, మహిళలకి సంబంధించినంత వరకు స్పెషల్ గ్యాలరీ, అదేవిధంగా రాజధాని రైతుల కోసం రాజధాని రైతులను ప్రత్యేకంగా ఆహ్వానించారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సీటింగ్ ఏర్పాటు చేశారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి రాకపోకలు సాగించేందుకు ప్రత్యేక మార్గాలను ఏర్పాటు చేయడం, అదేవిధంగా వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా పూర్తిగా పాసులకు సంబంధించి అరేంజ్మెంట్స్ కూడా చేశారు. పాసులు జారీ చేశారు. వాళ్ళందరూ కూడా ఆయా పాసులు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి వాహనాల పార్కింగు, వాహనాల పార్కింగ్ నుంచి నేరుగా సభా వేదికలోకి వచ్చేందుకు బార్కెటింగ్ సంబంధించినటువంటి వ్యవస్థ, ఎటువంటి తొక్కిసలాట లేకుండా, ఎటువంటి రష్ ఉండేటువంటి విధానం లేకుండా పెద్ద ఎత్తున రెండు వందల యాభై ఎకరాల స్థలంలో ఈ సభ నిర్వహణ జరుగుతుంది. అందులో యాభై ఎకరాల్లో దాదాపుగా సభ వేదికను ఆహ్వానితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కూర్చునేందుకు ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం నాలుగు గంటల తర్వాత సభకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత మోడీ నాలుగున్నర గంటలకి ఇదే సభా వేదిక వద్దకు చేరుకుంటారు. తర్వాత ఐదు గంటలకి ఆయన ఇక్కడ నుంచి లెఫ్ట్ అయ్యేందుకు షెడ్యూల్ కూడా ఖరారైంది. ఇందుకు సంబంధించి పెద్ద ఎత్తున యంత్రాంగం ఏర్పాటు చేసింది. ప్రజెంట్ మనం చూస్తున్నటువంటి స్టేజీకి సంబంధించి అదేవిధంగా సభా వేదిక ప్రాంగణంలో ప్రత్యేకమైనటువంటి బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఇక సాయంత్రం సాయంత్రం ఐదు గంటల తర్వాత కొంతవరకు కూడా నైట్ ఫెయిల్యూర్కి సంబంధించిన లైట్ లైటింగ్ కూడా కొంతవరకు ఇబ్బంది లేకుండా, అటువంటి సమస్య కూడా లేకుండా పెద్ద ఎత్తున విద్యుత్ దీపాల ఏర్పాటు కూడా జరిగింది. ఎక్కడికక్కడ విద్యుత్ దీపాలను ఏర్పాటు చేయడం ద్వారా ఎవరికి ఎటువంటి అవసరం టెంట్స్తో కవర్ చేశారు. ఎవరికి వర్షం పడినా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకవైపు రెయిన్ ప్రూఫ్ టెంట్స్, అదేవిధంగా విద్యుత్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, విద్యుత్ సరఫరాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, పవర్ సప్లైకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. ఇదే సభా వేదిక వద్దకు ఐదు లక్షల మంది వరకు కూడా వస్తారనేటువంటి ఒక అంచనా ఉన్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం, పెద్ద ఎత్తున సదుపాయాలను కల్పించడం, వాహనాల పార్కింగ్ మొదలుకొని సభా వేదిక కూలి వద్దకి వచ్చిన తర్వాత తిరిగి రిటర్న్ వాళ్ళు సేఫ్గా ఇంటికి వెళ్ళేంత వరకు కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరికీ కూడా ఆహ్వానితులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. సభా వేదికకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఎల్ఈడికి సంబంధించినటువంటి స్క్రీన్స్, అంటే దూరంగా కొంచెం స్టేజీకి కొంచెం దూరంగా ఉన్నటువంటి వాళ్ళకి చూస్తానికి ఇబ్బంది లేకుండా ఎల్ఈడి స్క్రీన్స్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆడియో సిస్టమ్లు కూడా దాదాపుగా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పది కిలోమీటర్ల వరకు కూడా ఇక్కడ మాట్లాడేటువంటి మాటలు వినిపించే విధంగా పెద్ద ఎత్తున సౌండ్ సిస్టమ్కు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరిగాయి. మొత్తం మీద చూసుకుంటే కనుక మోడీ సభకు సంబంధించి జరుగుతున్నటువంటి ఏర్పాట్లలో పెద్ద ఎత్తున నిర్వహణకు సంబంధించినటువంటి సన్నాహాలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అమరావతి రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులు కావడంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అసౌకర్యాలు లేకుండా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద రేపు సాయంత్రం రేపు సాయంత్రం నాలుగు గంటలకి గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు ప్రధాని నరేంద్ర మోడీ. ఆ తర్వాత అక్కడ నుండి ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్స్ హెలికాప్టర్లో కట్టుదిట్టమైనటువంటి భద్రతా వలయం మధ్య ఆయన సభా వేదిక వద్దకు చేరుకుంటారు. సభా వేదిక సమీపంలో అంటే ఏపీ సచివాలయం సమీపంలో ఏర్పాటు చేసినటువంటి హెలిపాడ్లో దిగుతారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ఆయన సభా వేదిక చేరుకుంటారు. సభా వేదిక చేసుకుని చేరుకునేటువంటి సమయంలో కొంతవరకు సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన కారులో ఉండే రాజధాని రైతులకు కావచ్చు, వచ్చినటువంటి ఆహ్వానితులు కావచ్చు అభివాదం చేస్తారు. అక్కడి నుంచి ఆయన స్టేజ్ వద్దకు వచ్చిన తర్వాత స్టేజ్ మీద ప్రసంగం తర్వాత ఐదు గంటల తర్వాత ఆయన తిరిగి ఎయిర్పోర్ట్కి వెళ్ళి గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఆయన తిరుగు ప్రయాణం అయ్యేటువంటి అవకాశం అయితే ఇప్పటివరకు ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారం మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.